అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, నీకు స్తోత్రం. ఈ సమయంలో నాతో మాతో మాట్లాడండి. వినగల చెవిని గ్రహింపగలిగిన మనసు నాకు మాకు దయచేయమని యేసు నామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మరొక మారు మిమ్మల్ని అందరినీ Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. దయచేసి Emmanuyelu Swaram అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీరు వీక్షించి బలం పొందాలని దేవుని సేవకునిగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మరి ప్రేయర్ టవర్ మేము నిర్మిస్తున్నాం ప్రియులారా. ఆ యొక్క నిర్మాణం కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అతి త్వరలో ఆ కార్యక్రమాలన్నీ పూర్తయితే మీరు నిత్యము మాతో ఫోన్లో మాట్లాడొచ్చు. ఇక మీ కాల్స్ మేము రిసీవ్ చేసుకుంటాం. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం.
ఒక ప్రేయర్ టీం మీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రియులారా, మీ కాల్స్ రిసీవ్ చేసుకొని వాళ్ళు మీ కొరకు ప్రార్థన చేస్తారు. నలుదిక్కుల నుండి ఫోన్లు చేస్తున్నారు. మన తెలంగాణ, ఆంధ్రానే కాదు, భారతదేశంలో ఎక్కడెక్కడ తెలుగువారు ఉన్నారో వారందరూ కూడా ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. కొంతమంది హిందీలో నాతో మాట్లాడుతున్నారు. మరి హిందీ అయితే నాకు రాదు, నన్ను క్షమించాలి. అయినను వారు ప్రయత్నం చేసి ఏదో ఒక రీతిలో వారు ప్రార్థనలు చేయించుకుంటున్నారు. అటు వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనేక ప్రాంతాలు, అనేక పట్టణాల నుండి మీరు ఫోన్లు చేస్తున్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రియులారా. కాబట్టి ఇంకా ఈ పరిచర్య నిర్విరామంగా సాగునట్లు మీరు మా కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. అంతేకాదు, మీరు ఈ కార్యక్రమాలను బలపరుస్తున్నారు. అందుని బట్టి దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, అనేక మంది అనేక మందిని ప్రోత్సహిస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు. ఈ కార్యక్రమాలు అనేక మందికి మీరు పరిచయం చేస్తున్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, చూడండి, 31వ దావీదు కీర్తన 23వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. దేవునికి మహిమ కలుగునగా. దావీదు మహాభక్తుడు 31వ కీర్తన ద్వారా ఒక అద్భుతమైన సందేశాన్ని దేవుణ్ణి ప్రేమించే వారికి, విశ్వాసులకు అందించాడు. ప్రియులారా, ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని చెబుతున్నాడు? యెహోవా భక్తులారా, మీరు దేవుణ్ణి ప్రేమించండి. ఈ లోకంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని ప్రేమించేవారుగా ఉంటారు కదండి. కొంతమందికి ఏమో ప్రియులారా జంతువులంటే ఇష్టం. నిజంగా ఈ దినాల్లో నేను చాలా ఆశ్చర్యపోతుంటాను. కుక్కలకున్నంత లైఫ్ మనుషులకు లేదేమోనండి. ఏమండి, కుక్కలను ఎంత ప్రేమిస్తున్నారండి, పక్షులను ప్రేమిస్తున్నారు, కుక్కలను ప్రేమిస్తున్నారు. కానీ బాధాకరం ఏంటంటే తోటి మనిషిని ప్రేమించలేకపోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో కొన్ని కుక్కలు చూడండి, అవి వీధి కుక్కల్లాగా ఏవి పెడితే అవి తినవండి. వాటికి శ్రేష్టమైన ఫుడ్ ఉండాలి, వాటికి సోపు, ఒక టవల్, ఏమండి ప్రియులారా, వాటికి కావాల్సిన ఫుడ్. మా పెద్దబాబు రిచర్డ్ మోజస్ ఒకసారి నన్ను అడిగాడు, డాడీ మనం కూడా కుక్కను పెంచుకుందాం డాడీ అన్నాడు. మా చిన్నబ్బాయి కూడా ఆ మాటకు ఓటేశాడు. మా పాప కూడా అడిగింది, అవును డాడీ మేము స్కూల్కి పోయి వచ్చిన తర్వాత ఆడుకోవడానికి ఉంటుంది, తీసుకొని రండి అన్నారు. మేము కుక్కను తీసుకొని వచ్చాం.
దానికి ఏదో పేరు పెట్టారు వాళ్ళు. ఆ కుక్క నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అందుకనేమో ఈ మధ్య మనుషులు ఈ కుక్కల్ని ఇంత ప్రేమిస్తున్నారు అనిపించింది. ప్రియులారా, ఎప్పుడైతే నేను గేట్ తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్తానో అది చాలా స్పీడ్గా వస్తుందండి. వచ్చి నన్ను ఎత్తుకో అనేటట్లుగా ఏమండి సైగలు చేస్తుంది అనమాట. ఓ ఇక ఆ కుక్కను ఎత్తుకుంటే అప్పుడు దానికి ఒక సంతోషం అనమాట. లేకపోతే ఇక కూర్చుంటే దగ్గరికి వచ్చేస్తుంది, సోఫా సెట్ మీదకి వచ్చేస్తుంది, నా మీదకి వచ్చేస్తుంది, రకరకాలుగా చేస్తుంటుంది. షేక్ హ్యాండ్ ఇస్తుంది, చెయ్యి ఇట్లా చేయిస్తే షేక్ హ్యాండ్ ఇస్తుంది, కింద కూర్చొని అంటది, సోఫా మీదనే కూర్చుంటా అంటది. నిజంగా దానికి భోజనం కూడా ప్రతిదీ కూడా ఒక స్పెషల్. అయితే దానిలో నేను ఒకటి గమనించాను, ఎంత ప్రేమ అండి. నాకు అందుకే అనిపిస్తుంది, అందుకేనేమో ఈ మధ్య మనుషుల మీద మనుషులకు నమ్మకాలు పోయి కుక్కల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు అనిపించింది నాకు. అది ఎంత తోక ఊపినా, మనకి ఎంత ముద్దు పెట్టినా, అది ఎంత మన ఒళ్ళో కూర్చున్నా, మనమైతే కుక్కల కంటే ఎక్కువ మనుషుల్నే ప్రేమించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దైవికమైన ప్రేమను మనం వెల్లడి చేయాలి. దైవికమైన ప్రేమను మనం అగుపరచాలి ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనకు ఆ మాట చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఓకే, కొంతమంది అలా ప్రేమిస్తుంటారు. కొంతమందికి ప్రియులారా అనేకమైన చోట్లను తిరిగి ప్రకృతిని ఆస్వాదించడానికి వారి ఇష్టం, ప్రకృతిని ప్రేమిస్తారు కొంతమంది. ఇంకొంతమంది ప్రియులారా కుటుంబాన్ని, ఇంకొంతమంది ధనాన్ని, ఇంకొంతమంది ఉద్యోగాన్ని, ఇంకొంతమంది వ్యాపారాన్ని. కొంతమంది నేను గమనిస్తూ ఉంటానండి, వారికి ఇక పని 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 పని, ఇక భార్యతో సంబంధం లేదు, పిల్లలతో సంబంధం లేదు, దేవునితో సంబంధం లేదు, సంఘముతో ఉండదు. వాళ్ళు ఎప్పుడు తింటారో ఎప్పుడు పడుకుంటారో వాళ్ళకే అర్థం కాదు. పనిని అంతగా ప్రేమిస్తుంటారు కొంతమంది. కొంతమంది ఈ లోకంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ప్రేమిస్తూ ఉంటారు. కానీ దావీదు మహాభక్తుడు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడో తెలుసా? యెహోవా భక్తులారా మీరందరూ కూడా దేవుణ్ణి ప్రేమించండి, ఎందుకంటే ఆయన విశ్వాసులను కాపాడుతాడు, తన యందు విశ్వాసం ఉంచిన వారిని కాపాడుకుంటాడు. ప్రియులారా, దావీదు అంటున్నాడు, ఎందుకు దేవుణ్ణి ప్రేమించమని నేను చెబుతున్నాను, ఎందుకు దేవుడి విశ్వాసులను కాపాడుతాడని నేను చెబుతున్నానంటే, నా జీవితంలో నేను దానిని అనుభవించాను అనేటట్లుగా చెప్తున్నాడు. నేను దేవునిని ప్రేమించినందుకే ఆయన చేత కాపాడబడ్డాను, దేవుని కృపను పొందినందుకే నా జీవితంలో నేను ముందుకు కొనసాగాను, కాబట్టి నేను అనుభవపూర్వకంగా చెబుతున్నాను అనేటట్లుగా చెబుతున్నాడు ప్రియులారా. అందుకే పై వచనాలు మనం జ్ఞాపకం చేసినప్పుడు 22వ వచనంలో తన అనుభవాన్ని చెబుతున్నాడండి. భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని, ఆయనను నేను నీకు మొరపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా జీవితంలో కొన్నిసార్లు భయము కలిగింది. భీతి అనగా భయం. నాకు భయము కలిగింది. ఎటువంటి భయం కలిగిందంటే, ఇక నేను నాశనమైపోయాను, నా జీవితం లేదు, నా బ్రతుకు లేదు, నా చాప్టర్ క్లోజ్ అనేటటువంటి భయము నన్ను ఆవరించింది అంటున్నాడు. నేను భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైపోతిని అనుకొంటిని కదా. కొన్నిసార్లు ప్రియులారా, మన జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులు, మన జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు, మన జీవితంలో మనకు ఎదురయ్యే శోధనలు, మన జీవితంలో మనకు ఎదురైన మనుషులను బట్టి కొన్నిసార్లు మనం ఏమవుతుంటామంటే నిరీక్షణను కోల్పోతూ ఉంటాం. బ్రతుకు మీద విసుగు పుడుతుంది, బ్రతుకు భారం అనిపిస్తుంది, ఓటికుండ లాంటి బ్రతుకులాగా అనిపిస్తుంది, ఒంటరి బ్రతుకులాగా అనిపిస్తుంది, క్షణం ఒక యుగములాగా జరుగుతుంది. నేనెందుకు బ్రతికి ఉన్నానా, నేను ఎవరి కొరకు బ్రతికి ఉన్నానా, నాకెందుకు ఈ జీవితం అని అనిపిస్తుంది. దావీదు కూడా అదే అంటున్నాడు, నేను నాశనమైపోతిని అని అనుకొంటిని, భయము చెందిన వాడనైతిని. ఎందుకు అతనికి ఆ భయం? 31:13 రాస్తున్నాడు ప్రియులారా. ఏమంటున్నాడు చూడండి, అనేకులు నా మీద దురాలోచనలు చేయుచు ఉన్నారు. హల్లెలూయా. ఏమంటున్నాడు? అనేకులు నా మీద దురాలోచనలు చేయుచు ఉన్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. ఈ లోకంలో కొంతమంది అండి భక్తిహీనమైన మనస్సును కలిగి ఉంటారండి. వారు ఎప్పుడు కూడా చెడ్డ ఆలోచన, ఒకరికి ఎలా హాని చేయాలి, ఒకరికి ఎలా కీడు చేయాలి, ఒకరి యొద్ద నుండి ఎలా మనం అన్యాయముగా వారి ఆస్తిని కూర్చుకోవాలి, లేదంటే వారిది అనబడిన దాన్ని ఎలా ఏమండి ఆ లాక్కోవాలి, లేకుంటే తీసుకోవాలి, దురాలోచన. మంచముల మీద పరుండి వారు దురాలోచనలు చేయుదురని వాక్యములో. అలాగ చెడ్డ ఆలోచనలు. దావీదు అంటున్నాడు, నా మీద కూడా అలాగ చెడ్డ ఆలోచనలను చేశారు. దావీదును ఎలా చంపాలి, లేదంటే ఎలా ఓడగొట్టాలి, దావీదును ఎలా కష్టాల పాలు చేయాలి, కన్నీళ్ల పాలు చేయాలి, ఓటమి పాలు చేయాలి, దురాలోచనలను చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయ యోచించుచున్నారు. అతడు చచ్చిపోవాలా, అతడు చస్తే మనకు మేలు, అతడు చస్తే మనకు తిరుగుండదు, అతడు చస్తే మనకు లాభం అనుకుంటుంటారు కొంతమంది. నా మీద కూడా అలా ఉన్నారు అంటున్నాడు. నాకు ఒక తల్లి ఫోన్ చేసిందండి, అయ్యా నా అనబడిన వారే, నా రక్త సంబంధికులే, నా సొంత వారే, నా బిడ్డల మీద, నా మీద, నా కుటుంబం మీద మాంత్రిక సంబంధమైన శక్తులను ప్రభావించి నా కుటుంబం చెల్లా చెదరయ్యేటట్లుగా చేశారయ్యా. నా కుటుంబం కొరకు ప్రార్థన చేయి. నా పెద్ద కుమారుని కుటుంబం పాడైపోయింది, రెండవ కుమారుని కుటుంబం పాడైపోయింది, మా కుటుంబాలు పాడైపోయాయి. ఒకప్పుడు మేము చాలా గొప్పగా బ్రతికిన వారము, సంతోషంగా, సుఖంగా, సౌఖ్యంగా బ్రతికిన వాళ్ళము. మా స్థితిని చూసి ఓర్వలేక మా మీద చెడ్డ ఆలోచన కలిగి ఈనాడు మా కుటుంబాన్ని అస్తవ్యస్తం చేశారు అన్నారు. అప్పుడు నేను చెప్పాను, అమ్మ ధైర్యం వహించు, పాడైన ప్రతి పరిస్థితిని ప్రార్థన ద్వారా బాగు చేసుకోవచ్చు. నువ్వు ప్రార్థన చేయి, నీ శత్రువుల మధ్యలో దేవుడు నీ తల పైకెత్తుతాడు. దేవునికి మహిమ కలుగునగాక. చాలామంది నా జీవితం పాడైపోయింది, నా బ్రతుకు పాడైపోయింది అంటుంటారు. పాడైన వాటిని బాగు చేయగలిగిన సామర్థ్యం గలదు మనం ఆరాధించే గొప్ప దేవునికి. దావీదు అదే అంటున్నాడు, నా మీద ఎందుకు దురాలోచన, చెడ్డ ఆలోచన. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు, దయగల వారిపైన దేవుడు దయ చూపిస్తాడు, కఠినుల ఎడల దేవుడు కూడా వికటముగా ఉంటాడు. ప్రియులారా, ఆయన అంటున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు, వారు గుసగుసలాడుట నాకు వినబడుచు ఉన్నది. కొంతమందికి ఇదొక సైకో క్యారెక్టర్ ఉంటుందండి, గుసగుసలాడుకుంటుంటారు. ఏమండి, గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలా నాకు భీతి కలుగుచున్నది, ఎటు పోదామన్నా నాకు ఆధారము దొరకడము లేదు, నలుదిక్కుల నాకు భీతి కలుగుచున్నది. అటువంటి సమయంలో ప్రియులారా, దావీదు చూడండి ఎంత గొప్ప నిరీక్షణను, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా నీ యందు నమ్మిక ఎంచి ఉన్నాను. కొన్నిసార్లు ప్రియులారా, మన జీవితంలో ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే, మన మీద మనకన్నా ఇతరుల మీద మనకు ఎక్కువ నమ్మకం ఉంటుంది. వాళ్ళు చేతబడి చేస్తారండి, వాళ్ళు మాంత్రిక శక్తులు ప్రయోగిస్తారండి, వాళ్ళు బలవంతులండి, వాళ్ళు ఏమైనా చేయగలరని ఎదుటి వారిని బట్టి భయపడతారు. కానీ మనలను బట్టి, మనలో ఉన్న దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీవు నేను ఆరాధించే దేవుడు శక్తి కలిగిన దేవుడు. నీవు నేను ఆరాధించే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆ విశ్వాసంలోనికి మనం రావాలి. దావీదు అదే విశ్వాసంలోనికి వచ్చాడు. అందుకే ఈరోజు ఈ వాక్యం మన ఎదుట దేవుడు ఉంచాడు. నీ జీవితంలో కూడా ఒకవేళ అనేకులు నీ మీద దురాలోచన చేస్తున్నారేమో, ప్రాణహాని చేయుటకు పొంచి ఉన్నారేమో, నీ మీద గుసగుసలాడుతున్నారేమో, నలుదిక్కుల నీకు భయము కలుగుతున్నదేమో, ఇలాంటి సమయంలో నీవు కలవరపడి కలత చెంది నీ జీవితంలో భయం కలిగి ఉండొద్దు. దావీదులాగా ప్రార్థన చేయాలా, యెహోవా నీ యందు నేను నమ్మిక ఉంచి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంటున్నాడు, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను.
నీవు తప్ప నాకు క్షేమాధారం ఏది లేదు దేవా అనేటట్లుగా దేవునితో మాట్లాడుతున్నాడు. నా కాలగతులన్నీ నీ వశములో ఉన్నవి. ప్రభువా, ఈ క్షణం ఏం జరగాలో నీ చేతిలోనే ఉంది. నన్ను నిర్మించిన వాడవు, రూపించిన వాడవు, రూపు కలగజేసిన వాడవు, ఈ లోకములోనికి తల్లి గర్భము ద్వారా పంపిన వాడవు నీవే కదా. ఆదిని అంతమును నీవే కదా ప్రభువా చూచావు. నా కాలగతులన్నీ నీ వశములో ఉన్నవి. ఎంత గొప్ప మాట. నా కాలగతులు నీ వశములో ఉన్నవి. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము అని ప్రార్థన చేస్తున్నాడంట. అందుకే చెప్తున్నాడు, యెహోవా భక్తులారా, నేను ప్రేమించి దేవునిని మేలు పొందా, ఆయన యందు విశ్వాసం ఉంచిన నాకు మేలు కలిగింది. ఇదిగో మీరు కూడా దేవుని ప్రేమించండి, మీరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి. నాకు మేలు చేసిన దేవుడు మీకు మేలు చేస్తాడని చెబుతున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఎంత గొప్ప ప్రార్థన చేశాడు. యెహోవా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను సిగ్గునందనీయకుము. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఈ 31వ కీర్తన ప్రారంభంలోనే రాస్తున్నాడు, దేవాన్ని శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము. దేవునికి మహిమ కలుగునగాక. దేవుని మీద ఉన్న అచంచలమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తున్నాడు. నా కాలగతులు నీ వశములో ఉన్నవి ప్రభువా, నన్ను సిగ్గునందనీయకుము, నీ శరణు వేడాను. ఆయన శరణు వేడిన ఏ ఒక్క వ్యక్తిని ఆయన ఒట్టిగా పంపు దేవుడు కాదండి. ఆయన శరణు కోరిన, ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన దాచించిన మేలులు ఎంతో గొప్పవి. దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను సిగ్గుపడనీయకు దేవా అని అడుగుతున్నాడు. ఈరోజు మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. నాకు అయిపోయింది, నా బతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నాకు శత్రువులు అనేక మంది ఉన్నారు, నా ప్రాణాన్ని తీయాలని చూస్తున్నారు, గుసగుసలాడుతున్నారు, నేను ఓటికుండ వంటి వాడనైతిని, మరువబడినటువంటి వ్యక్తిలాగా నేను అయిపోయాను, నా జీవితానికి ఇక ఏమీ లేదు అని నిస్సహాయంగా నీ జీవితంతో నువ్వు మాట్లాడడం కాదు, కానీ విశ్వాసముతో చెప్పాలి, నన్ను సిగ్గునందని అని దేవుడు నా పక్షాన ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా అంటున్నాడు ప్రియులారా, నన్ను సిగ్గునంద భక్తిహీనులు సిగ్గుపడదురుగాక, పాతాళమందు వారు మౌనులై ఉందురుగాక. భక్తిహీనుని కొరకు సిగ్గు సిద్ధపరచబడింది నాయన, నీతిమంతుల కొరకు సిగ్గు ఉంచబడలేదు. ఎందుకంటే నీతిమంతుల పక్షమున నీవు ఉన్నావు, నీతిమంతులను సిగ్గుపరచు దేవుడవు నీవు కాదు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అబద్ధీకుల పెదవులు మూయబడునుగాక, వారు గర్వమును అసహ్యమును అగుపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు.
దేవునికి మహిమ కలుగునుగాక. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వచనం నాకు చాలా ఇష్టం అండి. దేవుని యందు భయభక్తులు గల వారి నిమిత్తము దేవుడు దాచించిన మేలులు ఎంతో గొప్పవి. అందుకే ప్రియులారా, ఒకసారి మనం యిర్మీయా గ్రంథాన్ని 29వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసినప్పుడు అక్కడ ఒక శ్రేష్టమైన మాట 11వ వచనంలో రాయబడి ఉంటుంది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరములైన ఉద్దేశములు కాదు. ఇదే ప్రభువగు యెహోవా వాక్. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశములు ప్రియులారా సమాధానకరములైనవే గాని హానికరములైనవి కావు. అందుకే యెహోవా యందు భయభక్తులు గల వారి నిమిత్తము దేవుడు దాచించిన మేలు గొప్పది. అందుకే చెప్తున్న భక్తులారా దేవుని ప్రేమించండి, మన కొరకు మేలులు సిద్ధము చేయబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవుని ప్రేమించకుండా వేటి వేటినో ప్రేమిస్తూ ఉంటాం. దేవుణ్ణి ప్రేమించకుండా దేవుణ్ణి అడగకుండా వేటి వేటినో అడుగుతూ ఉంటాం, వేటి వేటిని వెంబడిస్తూ ఉంటాం, వేటి వేటినో ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ యొక్క 31వ కీర్తన ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, యెహోవా భక్తులారా, ఒకవేళ నువ్వు భీతిలో ఉన్నావా, భయములో ఉన్నావా, కలవరములో ఉన్నావా, కలతలో ఉన్నావా, చింతలో ఉన్నావా, ఓటమిలో ఉన్నావా, అపనిందలలో ఉన్నావా, అపవాదులలో ఉన్నావా, విస్మయమునకు గురి అయి ఉన్నావా, నీకు ఒక శుభవార్త ఏంటంటే దేవుణ్ణి ప్రేమించు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన కాపాడుకుంటాడు. వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఎంతో గొప్ప మేలులు దాచిపెట్టాడు. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనుషుల కపటోపాయములు వారి కంటకుండా నీ సన్నిధిన చాటున వారిని దాచుచున్నావు. దేవునికి స్తోత్రం. మనుషుల కపటోపాయములు మన మీద పడకుండా, మన కంటకుండా ఆయన ఏం చేస్తాడంట? ఆయన సన్నిధిలో ఆయనను ప్రేమించే వారిని దాచుకుంటాడు. అందుకే మన హృదయాల్లో ఎప్పుడు 91వ కీర్తన ప్రతిధ్వనిస్తూ ఉండాలి. ఏమండి, ఎంత చక్కగా రాశాడండి 91వ కీర్తన మనం ధ్యానం చేసినప్పుడు ప్రియులారా, శ్రేష్టమైనటువంటి మాట, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడలో విశ్రాంతి నొందుతున్నాడు వాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటకాని ఉరులు నన్నేమి చేయలేవు, నాశనకరమైన తెగులు నన్నేమి చేయదు, ఎందుకంటే దేవుడు తన రెక్కలతో నన్ను కప్పుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
అందుకే దావీదు అంటే, యెహోవా భక్తులారా ప్రేమించండి, మీరు దేవుణ్ణి ప్రేమించండి. ఎవడైనాను నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట వినును అన్నాడు దేవుడు. నా ఆజ్ఞను గైకొంటాడని చెప్పాడు దేవుడు. ఎవడు నా మాట విని నా ఆజ్ఞను గైకొంటాడో అతనితో నేను ఉంటానని చెప్పాడు దేవుడు. అందుకే ఏం చేస్తున్నాడు దేవుడు? వానిని దాచుతాడంటండి. కపటోపాయములు, కపటము, కపట సహోదరులు అంటే బయటకు ఒకటి, లోన ఒకటి, మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. బయటికేమో చాలా తీయగా మాట్లాడతారు, లోన చాలా కఠినంగా ఉంటారు. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. ఒకసారి నేను ఒక వివాహం చేయాల్సి వచ్చింది. అయితే పెళ్లి చూపులకు వచ్చారు అమ్మాయిని చూడ్డానికి. ఈ అమ్మాయికి తండ్రి చనిపోయాడు పాపం, తల్లి ఒక్కతే కూలి పనులు చేసుకుంటూ ఉంటుంది. అయితే వాళ్ళు నాకు చెప్పారు, పాస్టర్ గారు మా అమ్మాయి పెళ్ళి మీరు చేయండి పాస్టర్ గారు, అబ్బాయి ఎవరన్నా చూసి మా అమ్మాయికి పెళ్లి చేయండి పాస్టర్ గారు అని వాళ్ళు చాలా భక్తి కలిగిన వాళ్ళు. అయితే ఆమెకు కుమారుడు కుమార్తె. తండ్రి చనిపోయిన తర్వాత కుమారుడు వాని ఇష్టానికి వాడు వెళ్ళిపోయాడు. అయితే కుమార్తె తల్లి ఇద్దరున్నారు పాపం. ఒక ఇల్లు కిరాయి తీసుకొని కష్టపడుతూ వాళ్ళు రెంట్ కట్టుకొని వాళ్ళ జీవితాన్ని ఏదో కొనసాగిస్తున్నారు. భక్తి కలిగిన వాళ్ళు, దేవుని మీద ఆధారపడిన వారు. అయితే ఒక వివాహ సంబంధాన్ని మేము తీసుకొని వచ్చాం. వాళ్ళు వచ్చారు. ఇక ఈ అమ్మాయిని అందరు తయారు చేస్తున్నారు. వాళ్ళ బంధువులే వాళ్ళ బంగారాలు తీసి ఆ అమ్మాయి చెవులకు పెట్టారు, వాళ్ళ యొక్క గాజులు తీసి ఆ అమ్మాయికి గాజులు పెట్టారు, వాళ్ళ చీరలు తెచ్చి ఆ అమ్మాయికి చీరలు కట్టారు. నేను అనుకున్నాను, అబ్బో వీళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళ బంగారాలు తీసి అమ్మాయికి ఇస్తూ ఉన్నారు అంటే అబ్బాయికి చక్కగా అందంగా కనపడాలని చక్కగా తయారు చేస్తున్నారు, ఎంత మంచి ప్రేమ వీళ్ళదని నేను అనుకున్నాను. అయితే అందరూ బాగా సంతోషంగా ఉన్నారు, మాట్లాడుతున్నారు. నేను చాలా ఫ్రీగా ఉంటాను. బలిపీఠం మీద ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని బోధించి కిందికి దిగిన తర్వాత సంఘస్థులతో విశ్వాసులతో నా కుటుంబం లాగా ఉంటాను. అయితే నేను చాలా ఆనందించాను, బాగా అంతసేపు సరదాగా మాట్లాడుకున్నాం. అబ్బాయిని అడిగాను, ఏం బాబు అమ్మాయి నచ్చిందా అని అంటే, నచ్చిందండి పాస్టర్ గారు అండి అన్నాడు. అమ్మాయికి చెప్పాము, ఏమ్మా నీకు అబ్బాయి నచ్చాడా? నచ్చ, మీ మాటే మా మాట అండి, మా అమ్మ మీరు ఎలా చెప్తే నేను అలానే, దేవుని చిత్తం అంది. చాలా సంతోషించాం. ఇంకా ఏం చేశారంటే అంత అయిపోయిన తర్వాత ఏమండి ఇక కూర్చొని కొంచెం ఏదో టిఫిన్ లాగా తినడానికి అందరం సిద్ధపడుతుంటే, ఏ అమ్మ బంగారం తెచ్చిందో, ఏ అమ్మ చీర కట్టిందో, ఏ అమ్మ గాజులేసిందో, అదే సహోదరి ఆ యొక్క పెళ్లి కుమారుని స్థానంలో ఉన్న వ్యక్తికి ఏం చెప్పిందంటే, ఏ అమ్మాయికి చాలా పెద్ద వయసు ఉంది అని చెప్పేసింది.
అంతసేపు సరదాగా నవ్వుతా మాట్లాడిన ఆ వ్యక్తి ఒక్కసారిగా వాడి ముఖం మాడిపోయింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏరా బాబు ఇంతసేపు సంతోషంగా ఉంటివి, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు అంటే, వాళ్ళమ్మ నాయన పక్కకు తీసుకుపోయి మాట్లాడతాడు, గుసగుసలాడతారు, ఏమేమో చేస్తారు, నాకేం అర్థమైతలేదు. లాస్ట్కి నేను అడిగాను, ఏమయ్యా చెప్పండి అంటే, పాస్టర్ గారండి ఇంటికి పోయినాక చెప్తామండి అన్నారు. ఇదేంటి మళ్ళీ ఇంటికి పోయి చెప్పేది ఏందండి అంటే, వాళ్ళు ఫోన్ చేసి నాకు చెప్పిన విషయం ఏంటంటే, పాస్టర్ గారండి మీరు పాస్టర్ గారు కదా, మీకు అనేక విషయాలు చెప్పరు వాళ్ళు, మీకు దాచిపెట్టారు. మా అబ్బాయి కంటే ఏమండి ఆ అమ్మాయి 4-5 ఏళ్ళు పెద్దదంట అని చెప్పారు. నేనన్నాను, ఏమయ్యా మీకేమన్నా జ్ఞానం ఉందా? నా చేతులతో పేరు పెట్టాను, ఆ పాపకు నేనే పేరు పెట్టాను, ఏమండి ఆ పాపకు స్కూల్లో జాయిన్ చేసింది నేను, చిన్న పాప ఆ పాప, మీకెవరు చెప్పారు అని నేను అడిగితే పలానోళ్ళు చెప్పారండి అన్నారు. అప్పుడు నాకు అర్థమైందండి, ఓహో మనుషులు బయట ఒకటి లోన ఇంకొకలాగా ఉంటారా. ఇప్పుడు ఆమెకు బాధ ఏంటంటే, నా బిడ్డ కన్నా నా కుటుంబానికన్నా మంచి అల్లుడు వచ్చాడు వీళ్ళకు, వాడు కట్నం అడుగుతలేడు దేవుని బిడ్డ కాబట్టి, వాళ్ళు ఏం పెద్ద పెద్ద ఆడంబరాలు కోరుకుంటలేరు, అందుకు బాధ కలిగింది. మనుషుల కపటోపాయములు. కొన్నిసార్లు మనుషులు మనతో ప్రేమగానే మాట్లాడినట్టు మాట్లాడతారు, కీడు చేస్తారండి. నా ఎడల అలాగే ప్రవర్తించారు, తీయటి మాటల చేత నా దగ్గర డబ్బంతా పోయేటట్లు చేశారు. మనకు అర్థం కాదు అది, కానీ దేవుడు నమ్మదగినవాడు. అందుకే రాస్తున్నాడు, మనుషుల కపటోపాయములు వారి కంటకుండా దేవుడంట మనలను తన సన్నిధి చాటున దాచిపెడతాడంట. వాక్కలహము మానిపి వారిని గుడారములో దాచుచున్నావు. మాట ద్వారా వచ్చే గొడవ కూడా లేకుండా ఆయన మనల్ని కాపాడుకుంటాడు, తన బిడ్డలను ఇలా తనను ప్రేమించేవారిని. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. అందుకే అంటున్నాడు, నా జీవితంలో దేవుని ప్రేమించడం ద్వారా ఇన్ని మేలున్నాయి, మీరు ప్రేమించండి, మీరు కూడా మేలు పొందండి. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నా ఏ భయం, ఏ భీతి, ఏ తొందర, ఏ శోధన, ఏ వాక్కు కలహం, ఏ కపటోపాయం నీ జీవితాన్ని అగమ్య గోచరంగా నడిపిస్తున్నాయో దేవుణ్ణి ప్రేమించు, దేవుని యందు విశ్వాసం ఉంచు, నీ సమస్త బాధ దేవునికి చెప్పు, నా ప్రభు నిశ్చయంగా మేలు చేస్తాడు. అటు దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. నమ్మదగిన దేవా, గొప్ప దేవా, యెహోవా భక్తులారా మీరందరూ ఆయన్ని ప్రేమించండి, ఆయన విశ్వాసులను కాపాడును. అవును దేవా, నిన్ను నమ్మిన జనులు ఎన్నడను సిగ్గునందరు తండ్రి. కనికరించి కాపాడే దేవుడవు, నువ్వు దాచి ఉంచే దేవుడవు. విన్న వాక్యాన్ని ప్రతి వారు నీరుగట్టి ఫలింప చేయమని యేసునామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చిన్నమనకు సంగమునకు పరిశుద్ధులకు దేవునికి సదాకాలం తోడయండి నడిపించును గాక. ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారా? మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అయితే మీరు అనేకులకు తెలియపరచండి, మా కోసం ప్రార్థించండి, ఫోన్ చేయండి. ప్రియులారా, దైవ దీవెనలు పొందండి. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. Praise the Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం. మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11 గంటల 30 నిమిషములకు మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327 Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.